అపెక్స్ కమిటీ మరి మీరే చెప్పుతో కొట్టనే భాష మీరు మాట్లాడితే అప్పుడు చెప్పాలి కదా అప్పుడు చెప్పాలి కదా అపెక్స్ కమిటీ మీటింగ్లో రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్లో కేఆర్ఎంబికి బోర్డులు అప్పజెప్పడానికి ఒప్పుకున్నారు అన్నారు ఇక్కడ కేసీఆర్ గారు ఇది అప్పజెప్పడానికి అవకాశం లేనే లేదు మ్యాటర్ సబ్ సబ్జుడిస్ అని చాలా స్పష్టంగా చెప్పింది అపెక్స్ కమిటీ మీటింగ్ మినిట్స్ చదివి వినిపించాను అది అవాస్తవం నెంబర్ వన్ అవాస్తవం నెంబర్ టూ అవాస్తవం నెంబర్ టూ ఇందులో ఏం రాశారంటే ఇది మీ బుక్కే సార్ నేనేం తెచ్చుకోలేదు ఇక్కడ మీరు అసెంబ్లీ టేబుల్ మీద పెట్టింది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ను గత ప్రభుత్వం సవాలు చేయలేదు ఫలితంగా ఈ నోటిఫికేషన్ అమల్లోకి వచ్చింది ఏది కేఆర్ఎంబి నోటిఫికేషన్ ఈ నోటిఫికేషన్కి అనుగుణంగా కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులు అప్పగించేందుకు అప్పటి ప్రభుత్వం మొగ్గు చూపి చర్యలు తీసుకున్నది అని ఇక్కడ రాశారు దీనికి సాక్ష్యం ఏదో నేను కొత్తగా తెచ్చు అవసరం లేదు మీ ప్రభుత్వంలో మీ కార్యదర్శి రాహుల్ బొజ్జా గారు రాసిన లెటర్లోనే దానికి సాక్ష్యం ఉంది ఆధారం ఉంది చూపిస్తాను ఒకసారి వినండి చదువుకోండి ఏమన్నారు గత ప్రభుత్వం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ ను అబ్జెక్షన్ చెప్పలేదు అన్నారు దీనికి రెండు ఆధారాలు ఇస్తా ఒకటి రాహుల్ బొజ్జా గారు వీళ్ళ ఇరిగేషన్ కార్యదర్శి ఒకటి పన్నెండు సారీ ఇది రాహుల్ బొజ్జా రాహుల్ బొజ్జా గారి లెటర్లో చూపిస్తా చూపిస్తే ఎందుకు అది అది స్మితాది కూడా చెప్తా అన్ని చెప్తానే ఎందుకు రెండు పడుతుంది నీకు నీకు వ్యంగ్యం దప్ప నీకు ఏమొస్తుంది ఇంకేమన్నా వస్తా అది నీకు నీకు గది ఏం రాదు నీకు అధ్యక్ష ఈ మీటింగ్ సంబంధించి ఈ ఏదైతే కేఆర్ఎంబి ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్ను గత ప్రభుత్వం ఎక్కడ కూడా అడ్డుకోలేదు అని చెప్పి చెప్పారు అధ్యక్ష దానికి సంబంధించి చాలా స్పష్టంగా రెండు మూడు చోట్ల కూడా మనం చెప్పడం జరిగింది అధ్యక్ష అది వినిపిస్తాను నేను ఒకటి కేఆర్ఎంబి మీటింగ్ నంబర్ సెవెంటీన్ కేఆర్ఎంబి సెవెంటీన్త్ మీటింగ్లో చాలా స్పష్టంగా ఇరిగేషన్ కార్యదర్శి చెప్పారు అధ్యక్ష అది చదివి వినిపిస్తాను To this the page number 10, KRMB 17th Board Meeting minutes. To this special chief secretary, INCAD government of Telangana stated that they did not agree for transfer of the components of Sri and Nagarjun Sagar and stressed that the matter may be referred to Apex Council to discuss common assets and review, and review the Gazette Notification number 2842E, dated 157, 2021. కేఆర్ఎంబి ఇచ్చినటువంటి గెజిట్ నోటిఫికేషన్ రివ్యూ చేయాలి దీని మీద నిర్ణయం తీసుకునే అధికారం లేదు దీని అపెక్స్ కమిటీకి రిఫర్ చేయండి అని చెప్పి ఆ రోజు చాలా స్పష్టంగా మన ఈ రాష్ట్రానికి చెందిన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కేఆర్ఎంబి మీటింగ్లో చెప్పారు ఇది అవాస్తవం నెంబర్ టూ ఇకపోతే దీంట్లో ఇన్ఫ్యాక్ట్ మీ రాహుల్ బొజ్జా గారి లెటర్లో కూడా చాలా స్పష్టంగా ఆయన కూడా చెప్తున్నారు మూడో విషయానికి వస్తే అధ్యక్ష రాహుల్ బొజ్జా గారు లెటర్ కూడా చదివినిపిస్తారు అధ్యక్ష ఇది రాహుల్ బొజ్జా గారి లెటర్ డేటెడ్ సెవెన్ ట్వంటీ ఫోర్ ఇరవై ఏడో తారీఖు రాశారు రాహుల్ బొజ్జా గారు పేరాగ్రాఫ్ డి పేరాగ్రాఫ్ డి లో ఏం రాస్తారు పేజ్ త్రీలో అంటే ఫర్దర్ తెలంగాణ సార్ట్ మోడిఫికేషన్స్ టు గెజిట్ నోటిఫికేషన్ టూ ఎయిట్ ఫోర్ టూ ఎస్ఓ టూ ఎయిట్ ఫోర్ త్రీ డేటెడ్ డేటెడ్ ఫిఫ్టీన్ సెవెన్ టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే అప్పటి ప్రభుత్వం పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఒకటో తేదీనాడు ఈ గెజిట్ నోటిఫికేషన్లో మాడిఫికేషన్లు చేయమని ఉత్తరం రాసిందనే విషయాన్ని తిరిగి రాహుల్ బొజ్జా గారు తన లెటర్లో రాశారు ఇది రెండవ ఆధారం మీ ప్రభుత్వం ఇక ఇంకా మూడవది మూడవ వాస్తవం ఈ మీ బుక్లో నుంచే చదువుతుంది పేజ్ నెంబర్ ఇలా పేజ్ నెంబర్ లేదు పేజ్ నెంబర్ త్రీ పేజ్ నెంబర్ త్రీలో పారాగ్రాఫ్ టూ ఇన్లేం రాశారు ఆరు ఐదు రెండు వేల ఇరవై రెండు మే ఆరో తేదీన జరిగిన పదహారవ కేఎన్బి సమావేశంలో తెలంగాణ చీఫ్ సెక్రటరీ రజత్ గారు ఈఎన్సీ మురళీధర్ గారు నీటి నిర్వహణ నియామవళిని ఖరారు చేసి ఈ ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ఉత్తర్వులు జారీ చేస్తామని హామీ ఇచ్చారు అనేటువంటి విషయాన్ని ఈ పారాగ్రాఫ్ టూలో రాశారు అప్పజెప్తామని తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నది అప్పటి ప్రభుత్వం ఒప్పుకున్నదని మీరు రాశారు ఇందులో అప్పజెప్పేందుకు అవసరమైన ఉత్తర్వులను తెలంగాణ ప్రభుత్వం జారీ చేస్తుందని స్పెషల్ సిఎస్ బోర్డుకు హామీ ఇచ్చారని మీరు ఇందులో రాశారు దీనికి మీ రాహుల్ బొజ్జా గారే మంచి సమాధానం చెప్పింది అది కూడా చూడండి రాహుల్ బొజ్జా గారు మీ సెక్రటరీ మీరు వచ్చిన తర్వాత పెట్టుకున్న సెక్రటరీ పేజ్ నెంబర్ త్రీలో చాలా స్పష్టంగా రాశాడు పేరాగ్రాఫ్ సి సిమిలర్ వ్యూస్ యాజ్ స్టేటెడ్ ఇన్ పేరా ఏ అండ్ బి అబోవ్ అర్ ఎక్స్ప్రెస్డ్ ఇన్ ద సిక్స్టీన్త్ కేఆర్ఎంబి మీటింగ్ బై తెలంగాణ ప్రాజెక్ట్స్ కెన్ బి కన్సిడర్డ్ ఓన్లీ ఆఫ్టర్ ఫైనలైజేషన్ ఆఫ్ ఆపరేషన్ ప్రోటోకాల్ ఎవరు చెప్పింది ఇది మీ సెక్రటరీ రాహుల్ బొజ్జా గారు పదహారవ కేఆర్ఎంబీ మీటింగ్ లో ఆపరేషన్ ప్రోటోకాల్ కాకుండా ఒప్పుకోము అని అప్పటి ప్రభుత్వం చెప్పింది అని చెప్పి మీ సెక్రటరీ గారు కొత్తగా రాసిన ఉత్తర్వులు రాశారు ఇంట్లో మీరేం రాసిండ్రు అప్పజెప్పుతామని పదహారవ కేఆర్ఎంబిలో ఒప్పుకున్నారనే ఒక అవాస్తవాన్ని రాశారు ఇదంతా తప్పుల దడక దిస్ ఈ అవాస్తవం నెంబర్ త్రీ తర్వాత ఇందులోనే ఇంకా రాహుల్ బొజా గారు ఏమన్నారు పదహారు దాంతో పాటు ఫర్దర్ ఇన్ ద స్టేటెడ్ దట్ ఇట్ డస్ నాట్ అగ్రీ టు ట్రాన్స్ఫర్ ద కాంపోనెంట్స్ అండ్ స్ట్రెసెస్ టు అపెక్స్ కౌన్సిల్ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని స్ట్రెస్ చేసింది మీరు దీన్ని అపెక్స్ కౌన్సిల్కు రెఫర్ చేయాలని చెప్పి పదిహేడో కేఆర్ఎంపీ మీటింగ్లో కూడా అప్పటి ప్రభుత్వం చెప్పిందనే విషయాన్ని మీ రాహుల్ బొజ్జా గారు మీ సెక్రటరీ గారు కేంద్ర ప్రభుత్వానికి రాసిన ఉత్తరం ఇది అవాస్తవం నెంబర్ త్రీ ఇకపోతే అవాస్తవం ఫోర్ ఇందులో అవు ఇది వాస్తవాలు కాదు ఇది అవాస్తవాలు అని బుక్ పెట్టాలి అవాస్తవం నెంబర్ ఫోర్ అరే ఉన్నదంటే ఊరికేందుకు బట్టన్నా ఓకే బట్టే దండం పెట్టా ఉప ముఖ్యమంత్రి అధికారం తెచ్చుకో నుంచి కృష్ణా నది జలాలు కృష్ణా మీద ఉన్న ప్రాజెక్టులలో తొమ్మిది నరేన్లు ఏ రోజు పట్టించుకోలేదు ఉమ్మడి ప్రాజెక్టులను అప్పగించేందుకు రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఉన్న నిబంధనలను ఒక్కరోజు కూడా వ్యతిరేకించలేదు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నీటి వాటాల విషయంలో అని ఓటు రాశారు అధ్యక్ష దీంట్లో రెండు విషయాలు మేము ఆ నీటి వాటాలను వ్యతిరేకించలేదు అని అన్నారు కదా దాంట్లో స్పష్టంగా సెకండ్ అఫెక్స్ కౌన్సిల్లో స్పష్టంగా కేసీఆర్ గారు దాన్ని వ్యతిరేకిస్తూ చెప్పినటువంటి మినిట్స్ ఉన్నాయి అంతేకాకుండా ఇరవై ఏడు ఉత్తరాలు రాసాం ఇప్పటివరకు ఈ నీటి వాటాల పంపకం మీద కావాలంటే బట్టి గారికి మన ఉత్తమ్ గారికి బుక్ పంపిస్తా ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల అరే కూర్చోండి కూర్చోండి లాస్ట్కి చదవాలి ఇదేంటి సార్ ఇది సి స్పీకర్ గారు నిలబడి అబద్ధం ఆడినరు అవాస్తవం అని చెప్పి నాకు చెప్తా వారు ఏమన్నారు తెలుసా లాస్ట్ ఇయర్ అట ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది గత సంవత్సరం అడిగినరు మొదలు అడగనే లేదు అందరు ఐ రీడ్ అవుట్ ఎన్ని అవాస్తవాలు మీరు మాట్లాడతారు అంటే మీరు ఏమన్నా మా మీద బురద తెల్దామని డిసైడ్ అయ్యి వచ్చింది కానీ అట్లా చల్లించుకోవడానికి మేము మీలాగా ప్రిపేర్ అయ్యి లేము అని బయటకు పోవడానికి అడిగలేము ప్రతిదీ ఆన్సర్ చేస్తాం అధ్యక్ష ఎస్ ఎస్ ద లెటర్ ఏడు ఉత్తమ మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు కూర్చోవాలినా ఎందుకట్లా రన్నింగ్ కామెంట్స్ యు ఆర్ ఎఫీఫ్ మినిస్టర్ యూఆర్ ఎ లీడర్ ఆఫ్ ద హౌస్ వై ఆర్ యూ స్పీకింగ్ లైక్ దట్ హరీష్ రావు గారు